ఒకసారి పట్టుకోండి సార్.
కంగ్రాచులేషన్స్ మతీన్ భాయ్. ఇట్లనే ఇంకా రాజకీయం కూడా మంచి ఉన్నతమైన స్థానాన్ని ఎదగాలి మనస్ఫూర్తిగా. ఇద్దరు భాయ్ మంచిగా.
రైట్.
విశ్వనాథ్.
మనందరి మిత్రుడు, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో ఒక చురుకైన యువ నాయకునిగా ఉంటూ నిన్న జరిగినటువంటి తంజముల్ మజీద్ కమిటీ అధ్యక్షునిగా భారీ మెజార్టీతో గెలిచినటువంటి మతీన్ భాయ్ గారికి, వారికి సహకరించినటువంటి మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మతీన్ గారి ఆధ్వర్యంలో వారి కమిటీకే కాకుండా గజ్వేల్ పట్టణంలో అన్ని వర్గాల ప్రజలను కలుపుకొని సోదరభావంతో అన్ని కార్యక్రమాలు పాల్గొంటూ మన గజ్వేల్ పట్టణాన్ని ఆదర్శ పట్టణంగా తీర్చిదిద్దడానికి వారు కృషి చేయాలని ఆకాంక్షిస్తూ, వారి గెలుపుకు సహకరించినటువంటి ప్రతి సోదరుని కూడా వారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబో దినాలలో మన గజ్వేల్ పట్టణాన్ని అభివృద్ధిలో పాలుపంచుకోవాలని, వారికి వారి పీరియడ్ 2 ఇయర్స్ పీరియడ్లో మంచి కార్యక్రమాలు చేపట్టాలని ఈ సందర్భంగా కోరుతూ వారికి మరి ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.